నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచమంతా ప్రస్తుతం మనం చూసుకుంటే ఆన్లైన్ ద్వారా తమ యొక్క కార్యకలాపాలు కొనసాగిస్తూ ఉన్నారు. అలాగే కువైట్లో కూడా మనం చూసుకుంటే చాలా మంది ఆన్లైన్ ద్వారా గేమ్స్ అయితే ఆడుతూ ఉన్నారు. అవి వివిధ రకాల గేమ్స్ అయితే పిల్లలు మరియు పెద్దలైతే ఆన్లైన్ ద్వారా ఆడుతూ ఉన్నారు. కువైట్లో ఉన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క పిల్లలు ఎటువంటి గేమ్స్ ఆడుతూ ఉన్నారని చెప్పి గమనించాలని చెప్పి కువైట్ అధికారులు తెలుపుతూ ఉన్నారు. వివరాలేకి వెళితే Ministry of Interior Lieutenant Colonel Ahmed Hamid గారు సైబర్ క్రైమ్లను ఎదుర్కోవడంలో Department of Support Services Department of acting head అయిన ఆయన మాట్లాడుతూ కువైట్లో మోసపూరిత కార్యకలాపాలను ఆయన హెచ్చరించడం జరిగింది. కువైట్లోని సోషల్ మీడియాలో ఆన్లైన్లో మోసపూరిత కార్యకలాపాలు పెరుగుతూ ఉన్నాయని చెప్పి, ముఖ్యంగా ఇటీవల మనం చూసుకుంటే ఒక కువైట్ విద్యార్థి టిక్ టాక్ యాప్లో మనం చూసుకుంటే ఒక గేమ్ ఆడడం జరిగింది. ఆ యొక్క గేమ్ ఆడడం ద్వారా తన తల్లికి తెలియకుండా ఆ యొక్క చిన్న కుమార్తె ఎవరైతే ఉందో ఆమె ఇరవై వేల దినార్లు ఆమె యొక్క అకౌంట్ నుంచి ఖర్చు చేయడం జరిగింది. ఆమె టిక్ టాక్ యాప్లో అయితే ఒక ప్రకటన వచ్చింది. ఆ యొక్క ప్రకటనలో అయితే వీడియో గేమ్ ఆడాలని చెప్పేసి వచ్చింది. అలాగే ఆమె దానిపైన క్లిక్ చేసిన తర్వాత ఆ యొక్క గేమ్ ఆడుతూ ఉన్నప్పుడు ఆ యొక్క గేమ్లో కొద్దిగా డబ్బు ఖర్చు చేస్తే నెక్స్ట్ లెవెల్కు వెళ్తామని చెప్పి సూచనలు రావడంతో ఆమె అవన్నీ కొనుతూ వెళ్లడంతో ఇలా ఇరవై వేల దినార్లు ఆమె బ్యాంకు నుంచి అయితే కట్ అయినట్లు మెసేజ్లు వచ్చాయి. ఆ తర్వాత ఆమె మొబైల్ తీసుకొని షాక్ గురవడం జరిగింది. వెంటనే ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు కేసు నమోదు చేసుకొని సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కి అయితే ఈ యొక్క కేసును బదిలీ చేయడం జరిగింది. కాబట్టి సోషల్ మీడియాలో ఏవైనా సరే ప్రకటనలు వచ్చినా సరే, ఏదైనా జాబ్ ఆఫర్ గురించి కానీ, లేకపోతే గృహ కార్మికులైతే ఎక్కువ జీతం ఇస్తాము, ఏదైనా మీకు ఆన్లైన్ ద్వారా డబ్బు ఎక్కువ వస్తూ ఉందని చెప్పి ఆశ చూపితే గాని అటువంటివి నమ్మవద్దని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజలను కోరుతూ ఉన్నారు. అలాగే కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో అతి తక్కువ ధరతో మీ ఇంట్లో పనిచేసేందుకు గృహ కార్మికులు కానీ అతి తక్కువ జీతానికి ప్రవాసులు వస్తామంటే గానీ నమ్మవద్దని చెప్పి సూచిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.